మెట్రో ప్రయాణం అంటేనే సాఫీగా సుఖమయమైన ప్రయాణం అంటారు. కానీ అదంతా ఒకప్పుడు. ఇప్పుడు మెట్రో ప్రయాణం అంటే సిటీ బస్సుల ప్రయాణానికి ఏ మాత్రం తీసిపోకుండా ఉంది. ఆఫీస్ వెళ్లే వేళలో, ఇంటికి చేరే వేళలో మెట్రో ట్రైన్లో రద్దీ పెరుగుతుంది. చినుకు పడితే చాలు ప్రయాణికుల అడుగులు మెట్రో వైపే. దీంతో మెట్రో లైన్లో ట్రైన్లో రద్దీ పెరుగుతుంది.
చినుకు పడిందంటే చాలు సిటీ జనం మెట్రో జర్నీకే మొగ్గు చూపుతున్నారు. రోడ్లపై ట్రాఫిక్ జామ్, సిగ్నళ్ల వద్ద వెయిటింగ్, వర్షంలో తడవడం కంటే మెట్రో ఎక్కితే ప్రశాంతంగా వెళ్లొచ్చని భావిస్తున్నారు. మెట్రోలో ప్రయాణం అంటే ఎవరైనా సాఫీగా సుఖంగా సాగుతుంది అని అనుకుంటారు. అది వాస్తవమే అయినప్పటికీ రోజురోజుకి ప్రయాణికుల సంఖ్య పెరగడంతో మెట్రో ప్రయాణం కూడా కష్టతరమైంది. మెట్రో ట్రైన్లో ఎక్కిన ప్రయాణికులకు నిల్చోడానికి కూడా చోటు ఉండకపోవడంతో ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. బస్సులో ఇబ్బందులు పడలేక మెట్రో ట్రైన్లను ఆశ్రయించిన మహిళల ఇబ్బందులైతే చెప్పనే అక్కర్లేదు. భారీ వర్షాలు కురుస్తున్న కారణంగా చాలా మంది ప్రయాణికులు మెట్రో రైళ్లలోనే గమ్యస్థానాలకు చేరుకుంటారు. ఆఫీసులకు వెళ్లి వచ్చేటప్పుడు ఇతర పనుల కోసం అంతా మెట్రో రైళ్లే వినియోగించుకున్నారు. దీంతో ప్రధాన మెట్రో స్టేషన్లు రైళ్లు కిక్కిరిసిపోయాయి. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు సుమారుగా ఐదు లక్షల మంది జర్నీ చేశారని మెట్రో వర్గాలు తెలిపాయి. శనివారం ఐదు లక్షలకు పైగా జర్నీ చేశారని, హాలిడేస్ అయినప్పటికీ దాదాపు ఐదు లక్షలకు తగ్గలేదని చెప్పుకొచ్చారు. వర్షాలు పడినప్పుడే ఎక్కువగా ప్రయాణికులు మెట్రో ట్రైన్లను ఆశ్రయిస్తున్నట్టుగా అధికారులు తెలియజేశారు.
ఇప్పుడు డైలీ మెట్రో ట్రైన్లోనే వస్తున్నాము, కానీ ఫుల్ రష్ అయితే ఉంటుంది. మార్నింగ్ టెన్ ఓ క్లాక్ కానీ లెవెన్ ఓ క్లాక్ కానీ ఎంత ఆఫీస్ టైమ్స్ అయినా కూడా ఫుల్ రష్ ఉంటుంది. అందరికీ మెట్రో ట్రైన్ అవసరం ఉంటుంది, కాదని చెప్పను. కానీ ట్రైన్స్ అవైలబిలిటీ అనేది కొంచెం పెంచాలి. ట్రైన్స్ నెంబర్ ఆఫ్ ట్రైన్స్ అనేది పెంచితే, లేదా ట్రైన్ సైజ్ అన్నా పెంచితే అందరికీ ఉపయోగకరంగా ఈజీగా ఉంటుంది. ముఖ్యంగా వర్షం వర్షం టైంలలో చాలా ఈజీగా ఉంటుంది అందరికీ.
వర్షాలు పడుతున్నసరికి జనాలు ఎక్కువ మెట్రోకే ప్రిఫర్ చేస్తున్నారు కాబట్టి కొంచెం మెట్రో ట్రైన్స్ అన్ని పెంచితే బాగుండు. అండ్ అలాగే ఉన్న వాటికి పెంచకపోయినా కానీ ఉన్న వాటికి కొంచెం బోగీలు పెంచితే బాగుంటుంది.
మెట్రో అధికారులు ప్రతి ఐదు నిమిషాలకు ట్రైన్ నడుపుతున్నారు. రోజు యాభై ఆరు రైళ్లు, వెయ్యికి పైగా ట్రిప్పులు నడుస్తున్నాయి. అయితే పండుగలు, వర్షాల టైంలో రద్దీ విపరీతంగా ఉంటోన్న కోచ్ల సంఖ్య మాత్రం పెంచడం లేదన్న విమర్శలున్నాయి. ప్రస్తుతం మూడు బోగీలతో మెట్రో రైళ్లు నడుస్తున్నాయి. గతంలో నాగపూర్ నుంచి అదనపు బోగీలు తీసుకొచ్చి నడుపుతామని చెప్పినా ఇంతవరకు కార్యరూపం దాల్చలేదు. మూడు నిమిషాలకు మెట్రో రైలు నడపాలనే డిమాండ్ ఉన్న టెక్నికల్ రీజన్స్ వల్ల అది వీలుపడటం లేదని అధికారులు చెబుతున్నారు.
ఈ టైం అనేది ఫైవ్ తర్వాత పోతే ఇంకా చెయ్యి కాదు కదా, కాలు పెట్టడానికి కూడా జాగుండదు లోపల. ఇంకా బోగీలు పెంచితే బెటరే ఉంటుంది. వర్షం కాలం ఇంకా బయట ట్రాఫిక్ కంటే ఇది మెట్రోనే ప్రిఫర్ చేస్తాం. కార్లన్నీ బంద్ చేసి మెట్రోలో రావడమే ప్రిఫర్ చేస్తాము నార్త్ నుంచి. సో మెట్రో ఇంకా బోగీస్ పెంచి ఫ్రీక్వెన్సీ పెంచితే ఇంకా బెటరే అవుతుంది.
వర్షాకాలం కావడంతో ప్రయాణికులు సురక్షితంగా తమ గమ్యస్థానానికి చేరాలంటే మెట్రో ట్రైన్ల సంఖ్య పెంచడం గాని, ఉన్న ట్రైన్లకు బోగీలను పెంచడం గాని చేయాలి అని ప్రయాణికులు కోరుతున్నారు. ఇప్పటికైనా మెట్రో రైలు అధికారులు బోగీల సంఖ్య పెంచాలని నగరవాసులు కోరుతున్నారు.
మెట్రో ప్రయాణం అంటేనే సాఫీగా సుఖమయమైన ప్రయాణం. కానీ ఇప్పుడు రోజు రోజుకి పెరుగుతున్న ప్రయాణికుల సంఖ్య వల్ల మెట్రో రైల్లో కూడా రద్దీ పెరుగుతుంది. చినుకు పడితే చాలు ప్రయాణికులు మెట్రో వైపే అడుగు వేస్తున్నారు. మెట్రో ఆ, ట్రైన్ సంఖ్య తక్కువ ఉండడం, అందులోనూ ఉన్న ట్రైన్స్కి బోగీలు తక్కువ ఉండడం వల్ల ప్రయాణికులు అయితే ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. ఇకనైనా సంబంధిత అధికారులు స్పందించి ప్రయాణికుల కొరకు మెట్రో ట్రైన్స్ పెంచితే బాగుంటుంది అని ప్రయాణికులు అయితే కోరుతున్నారు. కెమెరామన్ రవితో అలేఖ్య, hmtv హైదరాబాద్.